అభివృద్ధి పేరుతో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గోదావరిఖనిని వ్యాపార కేంద్రాన్ని సర్వనాశనం చేశారని, పేరుకే స్థానికత రాగం, కాంట్రాక్టులన్నీ హైదరాబాద్ వాళ్లకే కట్టబెడుతున్నారంటూ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్పై BRS నాయకులు కౌశిక హరి ఫైర్ అయ్యారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కౌశిక హరి మాట్లాడుతూ అభివృద్ధి అంటే ఉన్న వాటిని కూల్చడం కాదని నగరంలో కొత్త షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించడమని అన్నారు. రామగుండం ఎమ్మెల్యే సంవత్సర కాలంగా కూల్చడం తప్ప చేసిన అభివృద్ధి కానరావడం లేదన్నారు. కూల్చిన గాంధీ మార్కెట్లో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టకుండా మళ్లీ ఖనిని వ్యాపార కేంద్రమైన లక్ష్మీనగర్లో కూల్చివేతలు చేపడుతూ వ్యాపారులను మ్యారేజ్ సీజన్లో భయభ్రాంతులకు గురి చేస్తూ వారి వ్యాపారాలను దెబ్బతీయడం ఎంతవరకు సమంజసమో ఎమ్మెల్యేనే ఆలోచన చేయాలని హితవు పలికారు. ఎన్నికల సమయంలో గెలిపించండని ప్రజల వద్దకు వెళ్లి ఏడ్చిన రాజ్ ఠాకూర్ గెలిచిన తర్వాత కూల్చివేతలతో ప్రతిరోజు ప్రజలను, వ్యాపారస్తులను ఏడ్పిస్తూ ఆనందాన్ని పొందుతున్నారని ఆరోపించారు. వ్యాపారులకు, ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించిన కోరుకంటి చందర్, వ్యాల హరీష్ రెడ్డిలకు సమాధానం చెప్పడం చేతకాని చవట నాయకులు ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతున్నారని, చేతనైతే తాము అడిగిన దానికి సమాధానం చెప్పాలని, పిచ్చివాగుడు వాగొద్దని కాంగ్రెస్ నాయకులను హెచ్చరించారు. ఇంకా ఇసుక, మట్టి, బూడిద దందాలపై తర్వాత ఎపిసోడ్లో మాట్లాడతానని, బూడిద లోడింగ్ ఎన్టీపీసీ యాజమాన్యమే చేపట్టాలని, స్థానిక లారీ యజమానులకు టిప్పర్లకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. పైకి స్థానికత రాగం పాడుతూ లోపల జరిపే మంత్రాంగాలను ఆపాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ అప్పుడున్నటువంటి పరిస్థితులలో అనేక హామీలు ఇచ్చి గెలిచిండు, అభివృద్ధి చేస్తా అని హామీ ఇచ్చిండు. ఇవాళ అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. 50 డివిజన్లలో 10 డివిజన్లలో కూడా వర్క్ నడుస్తలేదు, ఏ కాంట్రాక్టర్ పనిచేస్తలేదు. వీళ్ళని చూసి భయపడి పారిపోతాను, అధికారులు పారిపోతాను. అభివృద్ధి అనేదే లేదు. కూలగొడతా ఉన్నారు లక్ష్మీనగర్. ఒక ప్రణాళిక లేదు వీళ్ళ దగ్గర, ఒక బడ్జెట్ లేదు, ఒక డిపిఆర్ లేదు, ఒక పబ్లిక్ హియరింగ్ లేదు. ఒక జనాలలో ఎమ్మెల్యే పోయి కూర్చొని నాడు మాట్లాడలే, ఒక చర్చ పెట్టలే. పెట్టకుండా విచ్చాలు పెడతానంగా ఈ కూలగొట్టే పేరు మీద ఊరందరినీ భయపెట్టుకుంటా ఇసుక అమ్ముకుంటాడు, మట్టి అమ్ముకుంటాడు. మొరుమూర్ల మట్టి ఇంత పెద్ద డంపు ఉన్నది, కోట్ల రూపాయల డంపు ఉన్నది, అది ఎప్పుడో పోతుంది. ఓసి 5 కేజీలు మట్టి పోతుంది, దాంట్లో కమిషన్ వస్తుంది. అవరు ప్రధానంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రామగుండం దేనికి ఫేమస్ అంటే బూడిదకు ఫేమస్. ఈ బూడిదల ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రత్యక్షంగా ఎవరిని పని చేసుకొనియకుండా స్థానిక లారీలకు నష్టం చేసుకుంటా, స్థానిక వ్యక్తులకు నష్టం చేసుకుంటా, కాంట్రాక్టర్లతోటి, బయటి కాంట్రాక్టర్లతోటి కుమ్ముక్కు అయిపోయి ఎన్టీపీసీని బెదిరిస్తాడా, లేకపోతే ఎన్టీపీసీ అధికారులకు వాటా ఉన్నదా, లేకపోతే బండి సంజయ్ కింద వాటా ఉన్నదా? బండి సంజయ్ ఎందుకు భయపడతాండు? అసలు బీజేపీ ఎందుకు కేంద్రంలో భయపడుకుంటే ఇన్ని ఉద్యోగాలు అమ్ముకుంటే వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరని మేము పత్రికా విలేకరుల సమాజం ద్వారా మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇదంతా ట్రాన్స్పరెన్సీగా నడవడం కోసం స్థానిక లారీలకే, టిప్పర్లకేమో బూడిద కొట్టడానికి అవకాశం ఇవ్వండి, దాంట్లో ఊర్లు ఈ ప్రత్యక్షంగా నరకం బూడిదను నరకం అనుభవిస్తున్న ఊర్లకు అవకాశం ఇవ్వండి, స్థానికులకు అవకాశం ఇవ్వండి. అదేవిధంగా నేషనల్ హైవే కొట్టే దూరం పోయే ప్రతి బండి కూడా మా గోదావరిఖని లారీ అసోసియేషన్ ద్వారానే నడపాలి, టెండర్ వాళ్ళకే ఇవ్వాలి, ఓన్లీ కొట్టేది. అవరు ఓవర్లోడ్ ఉండద్దు. నాకు ఓట్లు వేయాలని చెప్పి జనాలు ఓట్లు ఎత్తారో వేయరో అని చెప్పి నువ్వు నీళ్లు కన్నీరు పెట్టుకొని ఇవాళ ఓట్లలో గెలిచినావు. నీకు 90,000 ఓట్లు ఈ ఊర్లో ఇప్పటివరకు ఎవరికి ఇయ్యలే, నీకు ఇచ్చారు.
అది నువ్వు ఏడిస్తే వచ్చినాయి. ఆహా, నన్ను ఎన్నికలల్లో ఊడగొడతా ఏడిపిచ్చిర్రు అని చెప్పేసి ఇవాళ గోదావరిఖనిలో ఉన్న ప్రతి వ్యక్తికి నువ్వు ఏడుపు చూస్తూ ఉన్నావు. ఇవాళ మక్కాన్ సింగ్ కూడా జనాలు ఏడుస్తేనే ఆయనకు నిద్ర పట్టే పరిస్థితికి వచ్చింది. లక్ష్మీనగర్ను ఆ విధంగా ఎందుకు గులగొట్టాలి? ఏం అవసరం లేదు. ఇప్పుడు గిరాకీలే లేవు, ఖాళీ ఉన్నాయి. ఒకవైపు ఎవరన్నా మాట్లాడితే అవునాయా రాజేష్ శర్మ అనేటోడు ఎప్పుడో వచ్చిండు, వ్యాపారం చేసుకున్నాడు, ఈ ఊర్లో 50 మందికో 100 మందికో ఉపాధి కల్పిస్తాను. నువ్వేం కల్పించినావు ఈ 50 ఏళ్ళల్లా ఈ ఊర్లో? నువ్వు ఈ వల్ల ఎవరు బాగుపడతారు ఒక పేరు చెప్పు. నువ్వు కోరుకంటి చందర్ మాట్లాడితే ఇసుక పడతారు. చాలా హరీష్ రెడ్డి అనేట ఆయన BRS ఉద్యమ నాయకుడు, ఆయన వృత్తిరీత్యా అమెరికాలో ఉన్నాడు, అక్కడికి వెళ్ళి మాట్లాడుతుండు. ఆయన లాంగ్వేజ్ ఎంత అందంగా ఉంటుంది, ఏమన్నా విమర్శించినట్టు అంటే ఎక్కడన్నా నిన్ను మాట్లాడతాడా? నువ్వు వాళ్ళు కాగానే కుక్క నక్క ఏది పడితే అది మాట్లాడతారా? నువ్వు ఏం జరుగుతుందో దానికి వివరణ ఇయ్యి. గోదావరిఖని వాసులారా, దయచేసి మీ అందరికి దండం పెట్టి చెప్తానా, మీరు ఎందుకు భయపడతాను? రండి, ఓపెన్గా మాట్లాడండి, మీకు సంబంధించిన బాధ చెప్పండి. తప్పకుండా గోదావరిఖనిలో అన్ని రకాల వ్యక్తులు ఉన్నారు, మీకు ఇబ్బంది ఉన్న వాళ్ళు బయటకు వస్తే మాట్లాడడానికి ఉన్నారు.
ఈ మీడియా సమావేశంలో BRS నాయకులు మాదాసు రామ్మూర్తి, జోసెఫ్, మారం వెంకటేష్, సమ్మెట స్వప్న, బక్కి కిషన్, సర్వర్ పాషా, రాంబాబు, హరీష్, మొన్నా, ఉప్పు కుమార్ తదితరులు పాల్గొన్నారు.